ప్రమీల అయితే తన కూతురు జాతకం గురించి ఒక సోదమ్మ దగ్గర అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సోదమ్మ ఇలా చెబుతూ ఉంటుంది, నీ కూతురు కాపురంకేమే మూడు పువ్వులు ఆరు కాయల్లా కలకల్లాడుతూ ఉంది. నీ కూతురు అక్కడ చాలా చక్కగానే ఉంది. కానీ ఇప్పటి వరకు బాగానే ఉంది. ఇక మీద రాబోయే పెద్ద గండాన్ని మీ కూతురు తట్టుకోలేదు, తట్టుకునే శక్తి కూడా తనకు లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే కోటి, ప్రమీల వాళ్ళ అత్తయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ప్రమీల అయితే కష్టాలు ఏంటి, కష్టాల గండం అంటున్నారు, అది ఎలాంటిది అని చెప్పి అంటూ ఉంటుంది. నీ కూతురికి పెద్ద గండమే ఉంది. ఆ గండాన్ని దాటి రావాలి అంటే నీ కూతురు ప్రాణాలకైనా ప్రమాదం రావచ్చు, ఎలాంటి పరిస్థితి అయినా రావచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ప్రమీల, కోటి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ప్రమీల అయితే ఏం జరగబోతుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సోదమ్మ ఇలా అంటూ ఉంటుంది, నీ కూతురు చాలా కష్టాల్లో ఉంది, నీ కూతురుకి ఎన్నో కష్టాలు ఎదురవుతాయి, ఆ కష్టాలు ఆ ఇంట్లోనే ఉన్నాయి అని చెప్పి అంతా కూడా చెబుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ప్రమీల అయితే నా కూతురికి ఎలాంటి కష్టం ఉంది, ఆ బలరాం అలాగే పార్థు వాళ్ళిద్దరూ కూడా ఫోన్ చేసిన అమ్మాయి గురించి తెలుసుకొని నా కూతుర్ని ఏం చేస్తారు, ఆ రోజు రాత్రి ఫోన్ చేసింది నా కూతురే కదా, ఆ విషయం వాళ్ళకి తెలిసిపోతుందా ఏంటో, తెలిస్తే వాళ్ళు ఎలా ఎలా భానుమతిని ఏం చేస్తారో ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న ప్రమీల కంగారు పడుతూ ఉంటుంది. ఇక దాంతో సోదమ్మ అయితే అలా వివరిస్తూ చెబుతూ ఉంటుంది. అలా చెబుతూ ఉండగా ఇక అక్కడ ఉన్న కోటి అయితే ఆ భగవంతుడిని కోరుకుంటూ ఉంటాడు, నా కూతురికి ఏం కాకుండా నువ్వే చూసుకోవాలి తండ్రి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సోదమ్మ అయితే తనకి రాబోయే కష్టాలన్నీ తన అత్తారింట్లోనే ఉన్నాయే తల్లి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న శక్తి అయితే భానుమతి మీద ఎలా దెబ్బ కొట్టాలో అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కోటి అలాగే ప్రమీల అయితే భయపడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.